నెల్లూరు జిల్లా రాపూర్లో ప్రకృతి వ్యవసాయానికి వాటి ఉత్పత్తులకు మార్కెట్లో మంచి గిరాకీ ఉందని, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు మన ఆరోగ్యానికి ఎంతో మంచి పనని, వాటిని ప్రోత్సహించాలని రాపూరు ఎంపీడీఓ భవానీ పేర్కొన్నారు. సోమవారం రాపూరు మండల పరిషత్ కార్యాలయ ఆవరణం నందు ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలను ఎంపీడీఓ భవానీ కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల కాయగూరలను, ఆకుకూరలను ప్రజలు కొనుగోలు చేసి రైతులకు అండగా నిలిచి ఆరోగ్యకరమైన పద్ధతుల్లో పండించిన సదరు ఉత్పత్తులను ప్రోత్సహించాలని కోరారు. ప్రకృతి వ్యవసాయ D M T Ashok, M C A Venkatadri, L two Rajyalakshmi, Balaram Reddy, Ankamaraju తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాపూర్ మండల పరిషత్ కార్యాలయం నందు గ్రీవెన్స్ జరుగుతుంది. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ ఈ కూరగాయలు, సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలు ఇవి మనం ఇక్కడ ఒక స్టాల్స్ పెట్టి ఆ స్టాల్స్ లోంచి కూరగాయలు ఈ గ్రీవెన్స్కి వచ్చే వాళ్ళందరూ కూడా తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా. ఈ సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పండించిన పంటలన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి బెల్లము, శనగపిండి, ఆవుపేడ, ఆవు పంచితంతో ఇవి కుళ్ళబెట్టి ఈ సేంద్రియ రసాయనాలు తయారు చేసి ఇవి మొక్కలకి ఇస్తారు. వీటితో పండిన పంటలు చాలా బాగుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవి వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఇక్కడ మన స్టాల్స్ ప్రతి సోమవారం జరుగుతుంది. ఇది కలెక్టర్ గారి ఉత్తర్వులు కాబట్టి ఇక్కడ మనం జరిగే కార్యక్రమాన్ని జయ అందరూ ప్రజలు మరియు అధికారులు అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.